ఈరోజు అంతర్జాతీయ యువజన దినోత్సవం అంట. అంటే యువత కోసం యువత నడవడిక ఎలా ఉండాలి, ఎలా ఉంటున్నారు, నాటి యువతకి నేటి యువతకి తేడా ఏంటి అనేది ఈనాడు ఒక చక్కటి వ్యాసాన్ని అయితే రాసింది. వాస్తవానికి అంతర్జాతీయ యువజన దినోత్సవం ఉంది అనేది యువతకి చాలామందికి తెలుసో తెలీదు. ఈ నేపథ్యంలోనే వీళ్ళు చెప్తున్నది వాస్తవానికి చాలామంది ఆలోచనలు యువతలో ఎక్కువగా ఉంటాయి, ఎలా ఉంటాయి అనేది వీళ్ళు రాశారు. ఇది తిరిగి రాని వయసు అని ఫ్రెండ్స్తో అడ్డగోలుగా తిరిగేస్తాం, మిస్ అయితే ఎలా మామ అంటూ అలవోకగా అలవాట్లు చేసేసుకుంటాం, ఒంట్లో శక్తి ఉంది కదా అని విచ్చలవిడిగా ప్రవర్తిస్తాం. అయితే ఇప్పుడు ఎక్సర్సైజులు చేయకుంటే తర్వాత ఒళ్ళు సైజు తప్పుతోంది, ఇప్పుడు చెడు అలవాట్లు చేసుకుంటే తర్వాత ఇన్ఫెక్షన్లు కమ్ముకుంటాయి, ఇప్పుడు అడ్డమైన ఆహారం తింటూ ఉంటే నడి వయసు దాటక ముందే ఆరోగ్యం అడ్డం తిరుగుతోంది. యవ్వనం అంటే మేఘాల్లో తేలిపోమ్మన్నది, తుఫాన్లో రేగిపోమ్మన్నది అనుకుంటూ జుమ్మని ఎంజాయ్ చేసే వయసు మాత్రమే కాదు, అందమైన జీవితానికి గట్టి పునాది వేసుకోవాల్సిన తరుణం కూడా, భవిష్యత్తు పేకమేడ కాకుండా జాగ్రత్త పడాల్సిన సమయం కూడా. వృద్ధాప్యం త్వరగా వచ్చేస్తుందట ఇలాంటి అలవాట్ల వల్ల. వృద్ధాప్యం రాకుండా ఉండాలి అంటే జీవితం అంతా చక్కటి ఫిట్నెస్కి వ్యాయామం ఆధారం. రోజు కనీసం అరగంటైనా ఒళ్ళు వంచితే ఆరోగ్యకరమైన భవిష్యత్తు సొంతం అవుతుంది. మరి రోజులో కాసేపైనా కండరాలకు పని కల్పిస్తున్నారా, జిమ్ లాంటివి ఏమైనా చేస్తున్నారా యువత అనేది ఈరోజు అంతర్జాతీయ యువజన దినోత్సవం కారణంగా ఆలోచించుకోవాలి. మంచి ఆహారంతోనే శరీరం ఆరోగ్యంగా మారుతుంది. జంక్ ఫుడ్కు ఎంత దూరంగా ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటాం. సమతుల ఆహారం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, వృద్ధాప్యం త్వరగా దరి చేరదు. అలాగే మద్యం, సిగరెట్లు, మత్తు పదార్థాలు, నిద్రలేమి ఇవన్నీ కూడా టీనేజర్లకు ప్రధాన శత్రువులు అనేది గ్రహించాలి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలకు స్థూలకాయం, హృద్రోగాలు, మధుమేహం, రక్తపోటు వంటి సమస్యలకు ఇవే మూలం అంట. అలాగే ప్రధానంగా బీజం ఎక్కడ పడుతుంది, ఒక మంచి మార్గం ఎంచుకోవడానికి అనే దానికి సంబంధించి వీళ్ళు రాశారు. మంచి పుస్తకాలు చదివే అలవాటు మీలో ఉందా? చక్కటి సంగీతం వింటారా? ఏదైనా సంగీత వాయిద్యం నేర్చుకోవడం, యోగా, ధ్యానం, సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం ఇలాంటివంటి చేస్తున్నారా? ఇవన్నీ మానసిక ఆరోగ్యానికి సోపానాలు. ఇలాంటి అలవాట్లు మన వెంట 10 మంది నడిచేలా చేస్తాయి. లేదంటే మనం రేపొద్దున 10 మంది వెంట ఒంటరిగా నడిచే పరిస్థితి తీసుకొస్తాయి. డిమోన్షియా వంటి సమస్యలకు యుక్త వయసులోనే అలవాట్ల వల్లే బీజం పడుతుంది. యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా శాస్త్రవేత్తలు ఈ అంశాన్ని వెల్లడించారు. అందులో ప్రధానంగా యవ్వనంలో చేసుకునే మంచి అలవాట్లు 60లోనూ 20ల్లా ఉంచుతాయి. లేదు అంటే నడి వయసులోనే జావగారిపోతారు, అంటే నీరసపడిపోయి శరీరం ఒళ్ళుపోయి వేలబడిపోతుంది అనేది దాని అర్థం. అర్ధరాత్రి అపరాత్రి అన్న తేడా లేకుండా సోషల్ మీడియాలో మునిగి తేలుతూ ఇతరులతో మనల్ని పోల్చుకొని నైరాశ్యంలో కూరుకుపోవడం, భావోద్వేగాలు నియంత్రించుకోలేకపోవడం, మానసిక ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల కూడా దుర్బలంగా మారతామంట. కృత్రిమ మీద అన్నింటా మనకి పోటీ వస్తుంది. మేధస్సులో మనల్ని మించొచ్చు కూడా, కానీ హృదయ స్పందనలో మాత్రం మనమే రారాజులం. నలుగురితో సఖ్యత, మనమంటే నమ్మకం పెంపొందించడం, మంచి మాట, సహానుభూతి వంటివి జీవితంలో విజేతలుగా నిలబడతాయి. కెరీర్లో దూసుకెళ్లేందుకు సోపానాలుగా నిలుస్తాయి. అందుకే గుండెల్లో తడి ఆరనివ్వకండి.
ఇన్స్టాలో వేల మంది ఫాలోయింగ్ ఎలా ఉన్నా కుటుంబ సభ్యుల బంధుత్వాలని, కుటుంబ సభ్యులను కూడా ఫాలో అవడం చాలా ముఖ్యం, గుర్తుంచుకోండి అంటున్నారు ఈ కాలిఫోర్నియాకు సంబంధించి యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా శాస్త్రవేత్తలు ఒక అధ్యయనంలో వెల్లడించిన అంశాలు. ఏది ఏమైనా నేడు అంతర్జాతీయ యువజన దినోత్సవం చాలా ఇంపార్టెంట్, యువత అందరికీ కూడా వాళ్ళ భవిష్యత్తుకి కీలకమైన అంశాలు, కీలక నిర్ణయం తీసుకునే సమయం కూడా.